హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో హోటల్ స్టైల్లో చేసే అల్లం పచ్చడి రెసిపీని చూపిస్తానండి. ఈ పచ్చడి ఇడ్లీ దోశల్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా అల్లం పచ్చడిని తయారు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అరకప్పు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి తరుగుని వేసుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా ఘాటు తక్కువగా ఉన్నవి తీసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇడ్లీ, దోశ, పెసరట్టు అన్నిటిలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చడి 2-3 రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగుని వేసుకుని ఒక్క 5 నిమిషాల పాటు అల్లం తరుగుని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అల్లాన్ని ఇలా ఫ్రై చేసుకుంటే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా పచ్చిమిర్చి అల్లం బాగా వేగిన తర్వాత వీటిని ఒక కప్పులోకి తీసుకోవాలి. బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మన ఛానల్లో మరికొన్ని చట్నీ రెసిపీస్ ఇంకా పొడి రెసిపీస్ ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ముఖ్యంగా ఈ అల్లం పచ్చడి పెసరట్లలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మన ఛానల్లో పెసరట్టు రెసిపీ కూడా ఉంది, ఒకసారి చూడండి. అల్లం పచ్చిమిర్చి బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మన ఛానల్లో ప్రసాదం రెసిపీస్ కూడా ఉన్నాయండి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒక్కసారి చూడండి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోవాలి. చింతపండుని నానబెట్టుకుని వేసుకుంటే చాలా ఫైన్గా గ్రైండ్ అవుతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం వేయడం వలన అల్లం పచ్చడి రుచి అనేది చాలా బాగుంటుందండి. చింతపండు వేసుకున్న ప్రతి రెసిపీలోనూ కొద్దిగా బెల్లం వేయడం వలన చింతపండు పులుపు అనేది పేగుకి పట్టకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చట్నీని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అల్లం పచ్చడిని ఇలా పచ్చిమిర్చితోటి చేసుకుంటే చాలా టేస్టీగా కుదురుతుందండి. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు కోసం ప్యాన్లో ఉన్న ఆయిల్లోనే ఒక అర స్పూన్ వరకు మినపప్పు, పావు స్పూను ఆవాలు, ఒక పావు స్పూను జీలకర్ర, ఒక ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకుని వేసుకుని ఈ పోపు అంతటిని కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చడికి ఇలాగా పైన పోపు పెట్టుకుంటే తినేటప్పుడు పోపు అనేది పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇలా ఫ్రై చేసుకున్న పోపుని మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడి మిశ్రమంలో వేసుకోవాలి. ఈ పచ్చడి అన్నిటిలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేయండి. Thanks for watching.